నా రక్షణ గురించి నేను ఎలాంటి నిశ్చయత కలిగి ఉండగలను? నేను శోధనలను ఎలా అధిగమించగలను? నేను చింతని ఎలా జయించగలను?
నేను క్షమాపణను ఎలా కనుగొనగలను?
దేవుని దగ్గరకు చేర్చే ఒకటే మార్గం ఉందా?
క్రైస్తవులకు ఎందుకు చాలా సమస్యలున్నాయి?
నా ప్రార్థనలకు ఎందుకు సమాధానం లభించదు?
దేవుడు క్షమించలేని పాపం ఉందా?
విశ్వాసం అంటే ఏమిటి?
గొప్ప ఆజ్ఞ ఏంటి?
దేవుని దగ్గరకు కేవలం ఒక్కటే దారి ఉందా? ఈ ప్రశ్నే ఇప్పుడు వివాదాస్పదమైంది. హలో, నేను డేవిడ్ జెర్మియాని. జీవిత మలుపు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు సమాజంలో సత్యం కంటే సహనం ఎక్కువ విలువగా మారింది. కాబట్టి క్రైస్తవులు యేసుక్రీస్తుయే దేవుని దగ్గరికి ఏకైక మార్గమని చెప్పినప్పుడు మనం త్వరగా అసహనానికి నేరో మనస్కులుగా మారుతాం. కానీ అది నిజమైతే ఏం చేయాలి? ఇదే జీవిత మలుపు కార్యక్రమంలో నేటి సందేశం యొక్క విషయం. నిజంగా దేవుని దగ్గరకు ఒక్కటే దారి ఉందా? ఈ ప్రశ్న మన క్రైస్తవులు అడుగుతున్న 10 కఠినమైన ప్రశ్నలలో ఒకటి. మనం సమాధానాల కోసం కేవలం ఒకే చోటికి చూస్తున్నాము. అది ఏమిటంటే దేవుని యొక్క వాక్కు. మన అభిప్రాయం కాదు, దేవుని అభిప్రాయమే ముఖ్యం. కాబట్టి జీవితమలుపు యొక్క ఈ కార్యక్రమంలో ఈ కీలకమైన ప్రశ్నకు సమాధానం కోసం నాతో చేరాలని నేను ఆశిస్తున్నాను. వాల్టర్ చెప్లెన్స్కీకి మతం గురించి బలమైన అభిప్రాయాలు ఉండేవి. బహిరంగంగా వ్యక్తపరచడానికి అతను వెనుకాడేవాడు కాదు. 1940లో న్యూ రాచెస్టర్లో సంఘటిత మతాన్ని బహిరంగంగా ఖండించడం ద్వారా మరియు కొన్ని క్రైస్తవ మత శాఖలను వేరుపెట్టి విమర్శించాడు. దాని ద్వారా అతను కలకలం రేపడం జరిగింది. తన స్వేచ్ఛా ప్రసంగ హక్కులు ఉల్లంఘించబడ్డాయని అతను భావించాడు. కాబట్టి అతను తన కేసుని యునైటెడ్ స్టేట్స్ సుప్రీంకోర్టు వరకు పోరాడడం జరిగింది. 1942లో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఏకగ్రీవంగా అతని దోష సాక్ష్యాన్ని సమర్థించడం జరిగింది. యుద్ధ పదాలు అతను అరిచిన పదాలు లాంటివి. మొదటి సవరణ యొక్క రక్షణ పరిధిలోకి అవి రావని వారు తీర్పు చెప్పడం జరిగింది. 3 దశాబ్దాల తరువాత సుప్రీంకోర్టు యుద్ధ పదాల యొక్క నిర్వచనాన్ని స్పష్టం చేయడం జరిగింది.
వాటిని వ్యక్తిగతంగా దూషించేటటువంటి పదాలు మరియు హింసాత్మక చర్యలను రెచ్చగొట్టే అవకాశం ఎక్కువగా ఉంటాయి అని సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. యుద్ధ పదాలు ప్రజలలో తీవ్రమైన స్పందనను రేకెత్తిస్తాయని, వారి కడుపులు మథనమయ్యేలా చేస్తాయని మరియు వారి చేతులు ముష్టి బిగుసుకునేలా చేస్తాయని న్యాయమూర్తులు చెప్పారు. యోహాను 14:6 యేసుక్రీస్తు చెప్పిన నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి వద్దకు ఎవ్వడును రాడు అనే బలమైన పదాలు కొందరికి అసహ్యంగా ఉండవచ్చు అని రచయిత పోల్చారు. అది మీతో చెప్పనవసరం లేదు, అది చెప్పడానికి పెద్దగా ఆదరణ లేదు, అది నమ్మడానికి కూడా పెద్దగా ఆదరణ లేదు. నిజానికి గతంలో లారీ కింగ్ షోలోకి ధార్మిక నాయకులు వచ్చిన సందర్భాల గురించి ఆలోచిస్తున్నాను. Franklin Graham, Joel Osteen, Rick Warren, Robert Jefferson వంటి వారి గురించి నేనిప్పుడు మాట్లాడుతున్నాను. ఇంటర్వ్యూ అయిపోయే ముందు ఆయన ఖచ్చితంగా అడుగుతారని నేను ఎప్పుడూ వేచి ఉండేవాణ్ణి. యేసే దేవుని దగ్గరికి చేరడానికి మార్గమా అనే ప్రశ్న గురించి నేను ఎదురుచూస్తూ ఉండేవాణ్ణి. వారిని ఇరుకున పెట్టే ఒకే ఒక్క ప్రశ్న అదే అని ఆయన అనుకున్నాడు. దానికి వారి దగ్గర సమాధానం ఉండదు అని. ఓప్రా విన్ఫ్రీ ఇలా రాశారు, మనుషులు చేసే అతిపెద్ద తప్పుల్లో ఒకటి ఒక్కటే మార్గం ఉందని నమ్మడం. నిజానికి మీరు దేవుడు అని పిలిచే దానికి చాలా వైవిధ్య మార్గాలు ఉన్నాయని ఆమె నమ్మారు. రబ్బైష్ములే బోటిచ్ ఇలా అన్నారు, ఏదో ఒక మతం మరో దానికంటే ఉన్నతమైందని చెప్పే ఏ మతానికైనా నేను పూర్తిగా వ్యతిరేకినని. అది ఆధ్యాత్మిక జాత్యహంకారం కంటే ఏ విధంగానూ భిన్నంగా లేదనుకోను. మేము దేవునికి మీకంటే దగ్గరగా ఉన్నాం అని చెప్పే ఒక మార్గమే అది. అది ద్వేషానికి దారితీస్తుంది. ఈ బహుళత్వం మరియు సహనం ఉన్న కాలంలో దేవుని దగ్గరికి ఒకే ఒక్క మార్గమా అనే ప్రశ్న అత్యంత విషపూరితమైంది మరియు ప్రమాదకరమైంది. యేసు తన అరెస్టు జరిగిన రాత్రి ఈ ప్రశ్నకే సమాధానం చెప్పాడు. ఆయన తను ఎంచుకున్న శిష్యులతో కలిసి పైగాది భోజనం చేస్తున్నాడు. త్వరలో జరగబోయే కొన్ని ఇబ్బందికరమైన విషయాల గురించి వారితో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత మనకు తెలిసిన ఈ మాటలతో వారిని ఓదార్చాడు. ఆయన ఈ విధంగా చెప్పాడు, మీ హృదయాలు కలవరపడకండి, మీరు దేవుణ్ణి నమ్ముతారు, నన్ను కూడా నమ్మండి. నా తండ్రి ఇంట్లో అనేక నివాసాలున్నాయి. అలా లేకపోతే నేను మీకు చెప్పేవాణ్ణి. నేను మీకోసం స్థలం సిద్ధం చేసుకోవడానికి వెళ్తున్నాను. నేను వెళ్ళి మీకోసం స్థలం సిద్ధం చేసుకుంటే నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని నా దగ్గరికి తీసుకుంటాను. నేను ఎక్కడ ఉన్నానో మీరు కూడా అక్కడే ఉండవచ్చు. నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు తెలుసు, మరియు ఆ మార్గం కూడా మీకు తెలుసు.
యేసు తన శిష్యులతో దేవుని దగ్గరికి వెళ్లే మార్గం ఖచ్చితమైంది మరియు తెలుసుకోదగిందని చెప్పినప్పుడు అనుమానం కలిగిన థామస్ ఆయన శిష్యుల్లో ఒకడు మాట్లాడాడు. ఆయన యేసుతో ఇలా అన్నాడు, 5వ వచనంలో, ప్రభు, మీరు ఎక్కడికి వెళ్తున్నారో మాకు తెలియదు మరియు మార్గం ఎలా తెలుసుకోవాలి? స్పష్టంగా థామస్ యేసు చెప్పిన విషయం పట్టించుకోలేదు. అతను అంతా తప్పుగా అర్థం చేసుకున్నాడు. యేసు పరలోకానికి వెళ్తానని మరియు ఆయన ఒక స్థలాన్ని సిద్ధం చేస్తాడు, తిరిగి వచ్చి వారిని తీసుకువెళ్తాడు, తాను ఉన్న స్థలానికి తీసుకువెళ్తానని ఇప్పుడే చెప్పాడని అతను అర్థం చేసుకోలేకపోయాడు. థామస్ స్పష్టంగా యేసు ఏదో ప్రదేశానికి వెళ్లి దాక్కుంటాడని అనుకున్నాడు మరియు యేసుని ఎలా కనుగొనగలను మరియు అక్కడికి ఎలా వెళ్ళగలను అని తెలుసుకోవాలనుకున్నాడు. ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో తనకు తెలియకపోతే ఆ మార్గం ఎలా తెలుసుకోగలడు? యేసు వెళ్తున్న ప్రదేశానికి భూమి మీద దారి కోసం అతను వెతుకుతున్నాడు. థామస్కున్న సమస్య ఏంటంటే అతని మనసు ఐహిక విషయాలపై ఉంది. యేసు ఆధ్యాత్మిక విషయాన్ని తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాడు మరియు యేసు ఇచ్చిన సమాధానం నేడు మనమందరం చర్చిస్తున్న ప్రశ్న. ఆయన ఇచ్చిన సమాధానం యోహాను 14:6. ఆలోచించండి, ఇవి యేసు మాటలు. యేసు థామస్తో ఇలా అన్నాడు, థామస్, నేను మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి వద్దకు ఎవడూ రాలేడు అని. ఈ శక్తివంతమైన ప్రకటనలో యేసు మానవ హృదయం యొక్క మూడు గొప్ప ప్రశ్నలకు సమాధానంగా తనను తాను ప్రకటించుకున్నాడు. నేను ఎలా రక్షింపబడగలను అనే మొదటి ప్రశ్నకు నేనే మార్గమును అని చెప్పాడు. రెండవది, నేను ఎలా నిర్ధారించుకోవచ్చు అని నేను సత్యమును అని చెప్పాడు. మూడవది, నేను ఎలా సంతృప్తి చెందగలను అని నేనే జీవమును అని చెప్పాడు. నేనే మార్గమును సత్యమును జీవమును అని. జీవితంలోని అతిపెద్ద ప్రశ్నకు యేసు తన సమాధానంగా తన వైపు చూపించి తను తాను ప్రకటించుకున్నాడు. నేను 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 మాత్రమే దేవుని దగ్గరకు వెళ్లే మార్గము అని. మనము ఆదాము హవ్వ తోట నుండి వెళ్ళగొట్టబడిన తర్వాత వారిలా ఉన్నాం. మనల్ని సంతృప్తిపరిచే ఏదో ఒక దానికోసం వెతుకుతూనే ఉన్నాం, కానీ దాన్ని కనుగొనలేము. మన జీవితాల్లో ఈ ఖాళీ ఉంది. కానీ ఇక్కడ ఒక శుభవార్త ఉంది. యేసుక్రీస్తు వచ్చినప్పుడు పాపం వల్ల పాడైపోయిన అన్నిటినీ బాగు చేయడానికే ఆయన రావడం జరిగింది. దేవునితో మన సహవాసాన్ని పునరుద్ధరించేవాడే ఆయన కావాలని వచ్చాడు. ఆయన తన సాక్షాత్కార స్వరూపంలోనే దేవుని గురించిన సత్యంగా ఉండాలని వచ్చాడు మరియు ఆయన మనకు జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. కేవలం స్వర్గంలో కాకుండా ఇక్కడే ఇప్పుడు మీరు ఎక్కడైనా కనుగొనేదానికంటే మెరుగైన జీవితాన్ని ఇవ్వడానికి వచ్చాడు. నిజానికి యేసు పునరుద్ధరించబడిన సహవాసం మరియు తిరిగి పొందిన సత్యము మరియు తిరిగి పొందిన జీవము. ముందుగా ఆయన పునరుద్ధరించబడిన సహవాసం అని గమనించండి. ఆయన నేనే మార్గమును అని చెప్పాడు. క్రీస్తు తప్ప పాపం కారణంగా దేవునితో సహవాసం నుండి మీరు నిషేధించబడ్డారు. కానీ ఆ అడ్డంకిని తొలగించడానికే యేసు వచ్చాడని ఆయన చెప్తున్నాడు. అపోస్తలుడైన పౌలు దీన్ని ఈ విధంగా చెప్పాడు, దేవుడు ఒక్కడే ఉన్నాడు మరియు దేవునికి మనుష్యునికి మధ్యవర్తి ఒక్కడే ఉన్నాడు, అతను మనుష్యుడైన క్రీస్తు యేసు. ఆయన మళ్లీ మార్గాన్ని తెరిచేలా వంతెనగా వచ్చాడు. తద్వారా మనం దేవునితో సహవాసం కలిగి ఉండగలం. ఆయన మార్గంగా రావడానికి వచ్చాడు. ఇప్పుడు మనం అందరం యేసు మార్గం యొక్క బోధకుడు అని నమ్ముతున్నాం.
ఆయన మార్గంలో మార్గదర్శకుడు అనే వాస్తవాన్ని మనం అంగీకరిస్తాం. కానీ ఇక్కడ ఆయన చెప్పేది అది కాదు. ఆయన ఇక్కడ చెప్పేది ఆయనే మార్గము అని. నేను దేవునితో పునరుద్ధరించబడిన సహవాసానికి మార్గమును అని ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు మీరు చాలా కాలంగా ఈ చర్చికి వస్తున్నట్టయితే మీ పాస్టర్ నిర్ణయ సమస్యతో బాధపడుతున్నాడనే పుకారును బహుశా మీరు వినే ఉంటారు. నేను ప్రతి వారం కొన్ని క్షణాలైనా పూర్తిగా దారి తప్పిపోయేలా గడుపుతూ ఉన్నాను. నేను నా దారి ఎలా తప్పించుకున్నానో చెప్పడానికి నా దగ్గర చాలా కథలు ఉన్నాయి. ఈ వారం నేను ఆలోచించిన అత్యంత లోతైన వాటిలో ఒకటి నేను ఫోర్ట్ వేన్లో ఒక పాస్టర్గా ఉన్నప్పుడు జరిగింది. ఒక సందర్భంలో నేను ఫ్యూనరల్ని నిర్వహిస్తున్నాను. నేను నా కారులో శవపేటికను ఫ్యూనరల్ స్థలం వరకు వెంబడిస్తున్నాను. నేను మా స్నేహితుడితో మేము ఇక్కడ సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్న ఒక చర్చి గురించి మాట్లాడుతున్నాను. కానీ శవపేటికను వెంబడించకుండా నేను కుడివైపుకి తిరిగి చర్చికి వెళ్ళాను. శవపేటిక ఫ్యూనరల్ జరిగే స్థలానికి వెళ్ళింది. కానీ శ్మశాన వాటిక ఎక్కడుందో నాకు తెలియదు. అక్కడికి చేరుకోవడానికి నాకు కొంత సమయం పట్టింది. నేను అక్కడికి చేరుకున్నప్పుడు వారు నా కోసం ఎదురు చూస్తున్నారు. ఆ క్షణం నుండి నేను అతనితో కలిసి ప్రయాణించడని వాగ్దానం చేయకపోతే ఆ నిర్వాహకుడు నన్ను ఫ్యూనరల్ నిర్వహించనివ్వడు. అంత దారుణమైన పరిస్థితి. ఇప్పుడు మన దగ్గర మార్గం కనుగొనడానికి సహాయం చేసే అద్భుతమైన పరికరాలు ఉన్నాయి. నా దగ్గర రెండు ఉన్నాయి. నా కారులో ఒకటి, నా ఫోన్లో ఒకటి. కానీ నేను కనుగొన్నది ఏంటంటే అవి ఎల్లప్పుడూ ఒకేలా ఉండవు. నేను ఎప్పుడూ కలవని రెండు మహిళల స్వరాలు నాకు ఎక్కడికి వెళ్ళాలో చెబుతూ ఉంటాయి. నేను నా సొంత ప్రయత్నం చేస్తే కంటే అవి నన్ను మరింత దారి తప్పిస్తాయి. నేను ఎక్కడికైనా వెళ్ళాలని నిర్ణయించుకునే సమయంలో కుడివైపుకి వెళ్ళడం సరైందనిపిస్తే నేను ఎడం వైపుకి వెళ్తాను. అంత దారుణమైన పరిస్థితి నాది. నేను మరొక నగరానికి వెళ్ళి అక్కడ సందర్శించి ఒక ప్రదేశాన్ని కనుగొనాలి అని అనుకుందాం. ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి నాకు ఈ ప్రదేశానికి దారి కావాలి అని అతనితో చెప్తాను. అతను అప్పుడు నాతో అంటాడు, పాస్టర్ జెర్మియా, మీరు చేయాల్సింది ఇదే. మొదట కుడివైపు తిరగండి, తర్వాత రెండవ ఎడంవైపు తిరగండి, షాపింగ్ మాల్ వంతెన దాటండి, చర్చి దాటి వెళ్ళి మూడవ కుడివైపు తిరగండి. అక్కడే నేను ఇబ్బందుల్లో పడ్డాను. ఆ వ్యక్తి ఏం చెప్తున్నాడో వినడానికి నేను చాలా వేగంగా వినలేను లేదా రాయలేను కూడా. అతన్ని ఏవైనా ప్రశ్నలు అడగాలనుకుంటే అది నా గర్వాన్ని అడ్డుకుంటుంది. ఇది చాలాసార్లు జరిగింది. పదే పదే వచ్చే కలలాగా ఉంటుంది. మరోవైపు ఆ వ్యక్తి నాతో ఇలా అంటే అనుకుందాం, చూడండి, నా దగ్గర ఈరోజు కొంచెం సమయం ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో నాకు ఖచ్చితంగా తెలుసు, నేను మీకు సహాయం చేస్తాను, నేను మీ మార్గముగా ఉంటాను, నేను మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తాను అని అతను నా కారులో ఎక్కి నాతో పాటు వచ్చేలా, లేదా నేను కొంచెం జరిగి తను నా కారు నడపడానికి అనుమతిచ్చేలా అతను నా కారులో నన్ను నడిపించి నేను అతను వెంబడించేలా చేస్తాడనుకుందాం. అది కల నిజమయ్యేలా ఉంటుంది. అది నాకు ఎప్పుడూ జరగలేదు. ఎప్పుడైనా జరుగుతుందా అని నేను చూస్తున్నాను. నేను దానికోసం ప్రార్థించినప్పటికీ ఎప్పుడూ నాకు జవాబు రాలేదు.
కానీ యేసు ఇక్కడ చెప్పేది అదే. యేసు ఇలా అంటున్నాడు, నేను మీ మార్గము కావాలనుకుంటున్నాను. నేను మీకు మార్గానికి దిశలను ఇవ్వడం లేదు. మీరు ఆ దిశలను అనుసరించాలని నేను కోరుకోను. నేనే మార్గమును. నేను మిమ్మల్ని దేవుని వద్దకు తీసుకువెళ్ళి ఆయనతో సహవాసాన్ని పునరుద్ధరిస్తాను. యేసుక్రీస్తే మార్గము. ప్రారంభ క్రైస్తవ చర్చిలో వారు ప్రారంభ క్రైస్తవులను క్రైస్తవులు లేదా శిష్యులు అని పిలవలేదని మీకు తెలుసా? వారు వారిని మార్గం యొక్క ప్రజలు అని పిలిచేవారు. వారు చర్చిని మార్గం అని పిలిచేవారు, ఎందుకంటే అది ప్రత్యేకమైన సందేశం, తమ రక్షకుడి ద్వారా వారిని దేవుని దగ్గరకు తీసుకెళ్లే మార్గం ఉందని. కాబట్టి యేసు పునరుద్ధరించబడిన సహవాసం, నేనే మార్గమును. ఆయన కూడా తిరిగి పొందిన సత్యము. ఆయన ఇలా అన్నాడు, నేనే సత్యము అని. యోహాను 1:14లో మనం చదువుతున్నాము, మరియు వాక్యము, ఇది క్రీస్తుకు ఉపయోగించే పదం. వాక్యము శరీరముగా తయారై మన మధ్య నివసించెను. మనం ఆయన మహిమను చూచాము. ఏకజన్మకుడైన వాడి మహిమ తండ్రి యొక్క కృప మరియు సత్యముతో నిండినది. బైబిల్ ఏం చెప్తోందంటే యేసుక్రీస్తు వాక్యము అని చెప్తోంది. ఆయన మనకు దేవుని యొక్క సందేశము. దేవుడు ఎవరు అంటే పరిపూర్ణమైన పవిత్రతతో మానవ శరీరంలో జీవిస్తూ ఈ భూమిపై నడుస్తూ దేవుని గురించి మనకు ఏం తెలుసుకోవచ్చో చూపిస్తున్నాడు. పితరుడు ఆత్మ అయినందువల్ల మనం ఆయన గురించి ప్రతిదీ తెలుసుకోలేం. కానీ మనపై దయ చూపించి సర్వశక్తివంతుడైన దేవుడు తనను తాను ఒక మానవ శరీరంలో పోసి ఆ శరీరం 33 సంవత్సరాలు ఈ భూమిపై నడవడానికి అనుమతించాడు. మరియు ఆయన జీవితాన్ని సువార్త కథనాల ద్వారా అద్భుతంగా రికార్డ్ చేయబడింది. దేవుడు ఆ శరీరంలో ఉన్నట్లుగా ఆయన జీవించాడు. ఎందుకంటే దేవుడు ఆయన శరీరంలో ఉన్నాడు. ఆయన శరీరంలో తిరుగుతున్న దేవుడు ఆయన శరీరంలో దేవుని గురించిన ఒక సత్యము, అందులో సందేహం లేదు. ఆయన ఒక వాక్యము. ఒక సందర్భంలో ఎవరో యేసు దగ్గరికి వచ్చి మాకు తండ్రిని చూపించు అని అడిగారు. ఆయన ఏం చెప్పాడో తెలుసా? ఆయన ఇలా అన్నాడు, నన్ను చూసినవాడు తండ్రిని చూశాడు. కాబట్టి యేసుక్రీస్తు దేవుని దగ్గరికి మార్గం మాత్రమే కాదు, యేసుక్రీస్తు దేవుని గురించిన సత్యము. మూడవది, ఆయన తిరిగి పొందిన జీవము. యేసు మరణానికి పూర్తి విరుద్ధమైనవాడు. యేసు జీవము, ఆయనే జీవము. మరియు యేసు ఇలా అన్నాడు, నేనే జీవమును అని. యోహాను 1:4 ఇలా చెప్తోంది, ఆయనలో జీవము ఉండెను మరియు జీవము మనుష్యులకు వెలుగు. యేసు ఆమెతో ఇలా అన్నాడు, నేను పునరుత్థానము మరియు జీవమును. నన్ను నమ్మితే తప్పకుండా చనిపోయినప్పటికీ జీవిస్తాడు. యేసుక్రీస్తు మరణం నుండి మనల్ని విడిపించడానికి వచ్చినవాడు. మరియు నేనిక్కడ శారీరక మరణం గురించి మాట్లాడడం లేదు, ఎందుకంటే మనందరికీ తెలిసినట్టుగా ప్రభువు మన సాధారణ జీవితకాలంలో రాలేదు. మనం అందరం చనిపోతాం. అంటే చివరిగా నేను విన్నంత వరకు మరణంపై గణాంకాలు 100% ఖచ్చితం. కాబట్టి మనకు శారీరక మరణం ఒక వాస్తవం. ఆయన ఇక్కడ శరీరం నుంచి ఆత్మ వేరు కావడం గురించి మాట్లాడడం లేదు. ఆయన చెప్పేది ఏంటంటే దేవుడి నుండి ఆత్మ వేరు కావడమే మరణమని చెప్తున్నాడు. మరియు క్రీస్తు వద్దకు వస్తే మీరు ఆ మరణాన్ని ఎప్పటికీ అనుభవించలేరని ఆయన చెప్తున్నాడు. మీరు బ్రతికి వస్తారు. ఆయన జీవాన్నిచ్చే మరణం ద్వారా దేవునితో మీ సంబంధంలో మీరు పునరుద్ధరించబడతారు. మీరు బ్రతికి వస్తారు. మరియు తప్పిపోయిన కొడుకు కథలో అతను దూరదేశం నుండి తిరిగి వచ్చినప్పుడు బైబిల్ ఇలా చెప్తోంది, నా కొడుకు చనిపోయాడు మరియు అతను బ్రతికి ఉన్నాడు. అవును, అతని కొడుకు చనిపోలేదు. అతను చనిపోయాడని నమ్మడానికి అతనికి ఎటువంటి కారణం లేదు. అతను చనిపోయి ఉండొచ్చు, కానీ అతను చనిపోయాడని విని ఉండరు. అతను తన శారీరక జీవితం గురించి మాట్లాడడం లేదు. అతని కొడుకు దూరదేశంలో ఉన్నప్పుడు అతను తన కుటుంబానికి చనిపోయిన వాడే అని అతను చెప్తున్నాడు. అతని కుటుంబానికి తెలియదు. అతని కుటుంబం చుట్టూ ఏం జరుగుతుందో తెలియదు. అతను చనిపోయాడు. అతని పెద్ద సోదరుడు ఏం చేస్తున్నాడో, అతని తండ్రి అతని కోసం ఎదురు చూస్తున్నాడో, తన జీవితంలో భాగమైన ఆనందాలన్నిటికీ అతను చనిపోయాడు. అతను అన్నిటిలోనూ చనిపోయాడు. కానీ అతను తిరిగి వచ్చినప్పుడు అన్నిటిలోనూ బ్రతికి వచ్చాడు. మనం ఆయన వద్దకు వస్తే మనం ఆయన పట్ల చనిపోయిన స్థానాల్లో మనం దేవునికి బ్రతికి వస్తాము అని యేసుక్రీస్తు మనకు చెప్తున్నాడు. బైబిల్ మనకి ఏం నేర్పిస్తుందంటే, ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తును కలుసుకునే ముందు నిజమైన దేవుని పట్ల చనిపోయిన మన భాగం ఆ చావు బ్రతికిస్తుంది. బైబిల్ అది కేవలం జీవితం కాదని, అది సమృద్ధి జీవితం అని చెప్తోంది. నేను వారికి జీవము కలిగి ఉండేలా మరియు వారు దానిని మరింత సమృద్ధిగా కలిగి ఉండేలా వచ్చాను. యోహాను 10:10. యేసుక్రీస్తు కేవలం మన పాత పాప స్వభావాన్ని బలపరిచేందుకు ఈ లోకానికి రాలేదు. ఆయన మన జీవితంలోని అసహ్యతను మెరుగుపరచడానికి మాత్రమే రాలేదు. యేసు ఈ లోకానికి మనకు పూర్తిగా కొత్త జీవితాన్ని ఇవ్వడానికి వచ్చాడు. అక్కడ మృత్యువు ఉండేది. మనం దేవుని తెలుసుకుని ఆత్మీయంగా బ్రతికించేలా వచ్చాడు. క్రీస్తును ఆదరించే వ్యక్తికి ఏం జరుగుతుందో వివరించడానికి నాకు మరింత మంచి మార్గం తెలియదు. వారు కేవలం ఆత్మీయంగా బ్రతికి వస్తారు. మేము దీన్ని మా బాప్టిస్ట్రీలోని సాక్ష్యాల్లో చూస్తాం. వచ్చిన ఈమెయిల్లు మరియు లేఖల్లో మేము దీన్ని చదువుతాం. ఏం జరిగిందో మాకు చెప్తాయి. వారు దేవుని పట్ల చనిపోయారు. ఆ తర్వాత ఏదో జరిగి వారు యేసుక్రీస్తుని స్వీకరించారు మరియు ఉన్నట్టుండి దేవుని వైపు మార్గం తెరుచుకుంది. నా స్నేహితుడు రవి జకారియస్ ఒకసారి ఈ సాక్ష్యాన్ని ఇచ్చాడు. ఆయన ఇలా అన్నాడు, నేను ప్రపంచాన్ని తిరిగాను, ఎత్తైన ప్రదేశాలనైనా అట్టడుగు ప్రదేశాలైనా గాలించాను. యేసులాంటి మనస్సును, హృదయాన్ని, ఆత్మ యొక్క లోతైన కోరికలను తృప్తిపరిచేదాన్ని నేను ఎక్కడా కనుగొనలేదు అని. ఆయన కేవలం మార్గము, సత్యము, జీవము మాత్రమే కాదు. ఆయన నా మార్గము, నా సత్యము, నా జీవము. ఆయన వద్దకు వచ్చి ఆయన చెప్పేదాన్ని నమ్మే ఎవరికైనా ఆయనలా ఉండగలరు. మరియు దీన్ని గుర్తుంచుకోండి స్త్రీ పురుషులారా, ఇది యోహాను పుస్తకంలోని కేవలం ఒకే ఒక్క నిరాశ్రయ వాక్యంపై ఆధారపడదు. కొత్త నిబంధనలో పదే పదే దీన్ని రాసేవారి ద్వారా ఇది ఊహించబడుతుంది. అంటే శిష్యులు ఒక్కటే మార్గం ఉందని నమ్మి చనిపోవడానికి వేరే కారణం ఏముంది? నిజంగా ఒకటే మార్గం ఉందని వారు నమ్మి ఉండకపోతే ఏమవుతుంది? కానీ సువార్త యొక్క ఇతర భాగాల నుండి ఈ మాటలను మీరు వినండి. యోహాను 17:3 ఇలా చెప్తోంది, నిజమైన జీవము ఏమనగా నిన్ను ఏకైక సత్యదేవుని మరియు నీవు పంపించిన యేసుక్రీస్తును వారు తెలుసుకోవడమే. యోహాను 14:6తో పాటు ఇతర బలమైన లేఖనాలు కూడా ఉన్నాయి, మీరు గమనించండి. రక్షణ మరే దానిలో లేదు, ఎందుకంటే మనుష్యులలో మనం రక్షింపబడవలసిన ఆకాశం క్రింద ఇవ్వబడిన మరే ఇంటి పేరు లేదు. మీరు దీన్ని విన్నారా? ఇంతకు మించి విశిష్టంగా ఎవరు చెప్పగలరు? నేను ముందుగానే సూచించిన 1 తిమోతి 2:5లో ఒకే దేవుడు ఉన్నాడు మరియు దేవునికి మనుషులకి మధ్య ఒకే మధ్యవర్తి ఉన్నాడు, ఆయనే యేసుక్రీస్తు. మనం ఈ విషయాల గురించి మాట్లాడుకున్నప్పుడు నేను దీన్ని ఎదిరించకుండా ఉండడానికి ప్రయత్నించడం లేదు. నాకు తెలిసినంత ఉత్తమమైన మార్గంలో దాన్ని నేరుగా ఎదుర్కొంటాను. మనం ఈ విషయాల గురించి మాట్లాడేటప్పుడు ప్రజలు విభిన్న రీతుల్లో స్పందించే అవకాశం ఉంది. మరియు వారు నాతో ఇలాంటి విషయాన్ని చెప్పారు. వారు ఇలా అంటారు, సరే పాస్టర్ జెర్మియా, ఇది మీ వరకు బాగుంది, మీ జీవితంలో మీరు ఉన్న స్థానంలో ఇది నిజంగా మీకు సహాయపడుతుంది, కానీ నేను దీన్ని నమ్మను. ఆ తర్వాత వారు ఒక రకమైన నవ్వు నవ్వుతారు. నేను దాన్ని నమ్మను కాబట్టి అది నిజం కాదు అని చెప్పి చాలా దీనంగా వాళ్ళు చిరునవ్వులు నవ్వుతారు. నేను లోకతత్వ నియమాన్ని నమ్మను కాబట్టి అది నిజం కాదు. నేను 10 అంతస్తుల భవనం నుండి దూకితే నేను దాన్ని నమ్మినా నమ్మకపోయినా నాకు ఒకటే జరుగుతుంది, ఎందుకంటే అది దేవుని నియమం. క్రీస్తు ద్వారా దేవుని వద్దకు రావడం యొక్క సూత్రం దేవుని ఆధ్యాత్మిక నియమాలలో ఒకటి. దేవుడికి నియమాలు రూపొందించే హక్కు ఉందని మీలో ఎంతమందికి తెలుసు? మనకు లేదు. నేను దీన్ని కల్పించలేదు, నేను దీన్ని చెప్పడం లేదు. బైబిల్ ఏం చెప్తోందో మాత్రమే నేను మీకు చెప్తున్నాను. నా ప్రియ స్నేహితుల్లో ఒకరు ప్రభువుని కలవడానికి వెళ్లారు. అతని పేరు కెన్నీ పవర్. కెన్నీ పవర్ ఇప్పుడు స్వర్గంలో ఉన్నారు. ఎవరూ చెప్పని విషయాలను చెప్పే విధానం కెన్నీకి ఎప్పుడూ ఉండేది కాబట్టి నేను ఎప్పుడూ కెన్నీని ప్రేమించాను. ఒకసారి అతను నాతో ఇలా అన్నాడని నేను గుర్తు చేసుకుంటున్నాను. మీకు తెలుసా, స్వర్గానికి ఒకే ఒక మార్గం ఉందని మేం చెప్పడం వల్ల ప్రజలు ఎల్లప్పుడూ భయపడుతున్నారు. ఆ తర్వాత అతను ఇలాంటి విషయాన్ని చెప్పాడు. అతను అన్నాడు, క్రైస్తవుడిగా మారడం రెండవ జన్మ, కొత్త జన్మ అని పిలుస్తారు అని చెప్పాడు. మొదటి జన్మను దృష్టాంతంగా ఉపయోగిద్దాం. అతను ఇలా అన్నాడు, నాకు తెలిసినంత వరకు శారీరకంగా జన్మించడానికి ఒకే ఒక మార్గం ఉంది, అది కూడా ఒక్కటే. మీకు పురుష శుక్రకణాలు మరియు స్త్రీ లింబిక కణాలు ఉండాలి. అవి కలవాలి, అవి జన్మనిస్తాయి. అది పరీక్షానాళికలో ఉన్నా లేక గర్భాశయంలో ఉన్న పట్టింపు లేదు. శారీరకంగా జన్మించడానికి ఇది కేవలం ఒకే ఒక్క మార్గం. దేవుడు ఎంత ఇరుకు మనస్కుడో! శారీరక జన్మాన్ని ఒకే విధంగా చేయడానికి దేవుడు ఎంత విశిష్టంగా ఉన్నాడు. శారీరక జన్మకు సంబంధించిన దేవుని నియమం ఆధ్యాత్మిక జన్మకు సంబంధించిన దేవుని నియమానికి చాలా పోలి ఉంటే మనం ఎందుకు ఆశ్చర్యపోతాము? కేవలం ఒకే ఒక మార్గం ఉంది.
క్రీస్తు ద్వారా దేవుని వద్దకు రావడం యొక్క సూత్రం దేవుని ఆధ్యాత్మిక నియమాలలో ఒకటి. దాన్ని ఉల్లంఘించలేము. మీరు దాన్ని మార్చలేరు. మీరు పూర్తి హృదయంతో నేను దాన్ని నమ్మను అని చెప్పవచ్చు, కానీ దాని యొక్క సత్యాన్ని మీరు కొంచెం కూడా మార్చలేరు. మీరు దీన్ని నమ్మకపోతే దేవుని ముందు నిలబడినప్పుడు అది ఎటువంటి తేడాను కూడా చెయ్యదు. నేను దాన్ని విన్నప్పుడు నేను దాన్ని నమ్మలేదని మీరు చెప్పొచ్చు, అయితే అది ఎటువంటి తేడాను కూడా చెయ్యదు. అది నిజం. దేవుని వాక్యం ద్వారా ఇది మీకు సాక్ష్యం ఇస్తుంది మరియు యేసుక్రీస్తు స్వయంగా ఈ దావా వేశారు. కాబట్టి విశిష్టత కంటే సమ్మిళితంగా ఉండాలనుకునే మీలో కొందరి కోసం కేవలం ఒక క్షణం ఆగండి. నేను క్రైస్తవ విశ్వాసం ఇతర విశ్వాసాల వంటిదే అని నమ్ముతున్నాను మరియు నేను వాటిని అన్నిటినీ అంగీకరిస్తున్నాను అని తగ్గించే బుద్ధిహీనతతో నా దగ్గరికి మాత్రం రావద్దు. మీరు యేసుక్రీస్తు యొక్క విశిష్టతను అంగీకరించలేకపోతే మీరు క్రైస్తవ మతాన్ని ఏమాత్రం అంగీకరించలేరు. ఎందుకంటే యేసుక్రీస్తు ఆయనే ఏకైక మార్గం అని చెప్పాడు. ఆయన ఏకైక మార్గం కాకపోతే ఆయన ఒక అబద్ధుడవుతాడు మరియు మీరు ఆయన్ని అనుసరించే అవకాశము లేదు. ఆయన ఒకే ఒక మార్గం కాకపోతే ఆయన తనను తాను అనర్హుణ్ణి చేసుకునేవాడు. కాబట్టి ఆధ్యాత్మిక రంగంలో మనకు మనం అందరం కలిసి ఉండలేమా అనే ధోరణి ఉంది. మీరు దాన్ని చేయలేరు. నేను క్రైస్తవ మతాన్ని నిజమని నమ్ముతున్నాను మరియు ఇతర విషయాలను కూడా నిజమని నమ్ముతున్నాను అని మీరు చెప్పలేరు. ఎందుకంటే క్రైస్తవ మతవాదన యొక్క అధిపతి దేవుని కుమారుడు నేనే మార్గమును అని చెప్పాడు. అది నిజమా లేక నిజం కాదా? కాబట్టి నిజంగా ప్రజలు దేవునితో వ్యవహరించే రెండు విధాలుగా వాటిలో ఒకటి ఆయనను సంతోషపెట్టడానికి తగినంత చేయడానికి ప్రయత్నించడం, తద్వారా మీరు ఆయన అనుగ్రహాన్ని పొంది పరలోకానికి వెళ్ళొచ్చు. ఇది అన్ని మతాలు చేస్తాయి. మరొకటి ఏమిటంటే దేవుడు మనకు అవసరమైన ప్రతిదాన్ని ఇప్పటికే చేశాడు మరియు మనం దాన్ని అంగీకరించాలి. ఈ రెండు విధాలు కూడా వాటి ప్రవర్తనను బట్టి చాలా విశిష్టమైనవి. మరియు మీరు దీన్ని ఈ విధంగా అంగీకరించాలనుకుంటే నేను మీకు చెప్తున్నాను, క్రైస్తవ మతానికి అత్యంత సమ్మిళితమైన విశిష్టత అనేది ఉంది. ఎందుకంటే క్రైస్తవ మతం ఇలా చెప్తోంది. యేసు ఇలా అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును అని. రావాలనుకునే ఎవరైనా సరే రావచ్చు అని. మీరు ఏ మతం నుండి వచ్చారో దాంతో పనిలేదు, మీరు ఏం చేశారో దాంతో పనిలేదు, మీరు నరక ద్వారాల వద్ద నివసించినా దాంతో పనిలేదు. ఇది కేవలం నేనే మార్గమును సత్యమును జీవమును. కానీ నేను కేవలం మంచి వ్యక్తులకు మాత్రమే మార్గమును కాదు, నేను వచ్చే ప్రతి ఒక్కరికి మార్గమును. మరియు అలా నేను దానిలోకి వచ్చాను. మీలో మిగిలిన వారు ఎలా ఉన్నారు? ఆమెన్. ఇంకా ఈ మార్గాన్ని అంగీకరించిన వారికి నా సందేశం ఇదే. ఆయనని అంగీకరించడానికి మనలో దాన్ని అంగీకరించిన వారికి సందేశం ఏంటి? స్త్రీ పురుషులారా, మనం యేసుక్రీస్తే మార్గము మరియు ఆయన ద్వారానే తప్ప తండ్రి వద్దకు ఎవరూ రారు అని నిజంగా నమ్మితే సువార్త గురించి, మన నిద్రావస్థ గురించి ఇది ఏం చెప్తుంది? మనల్ని గురించి ఏం చెప్తుంది? ఆయనను గురించి తెలియని మరియు దాని గురించి ఏమీ ఆలోచించని వారి చుట్టూ నివసించే మరియు పనిచేసే మనల్ని గురించి ఏం చెప్తోంది? మీకు తెలుసా స్త్రీ పురుషులారా, మనం చాలా మంచి క్రైస్తవులమయ్యాం. మనతో ఎవరూ ఏకీభవించి వెళ్లాలని ఎప్పుడూ కోరుకోం. మనం మన సొంత నమ్మకాలను కలిగి ఉన్నప్పటికీ వారిని భయపెడతామనే భయంతో వారి గురించి ఎవరికీ చెప్పాలని మనం ఎప్పుడూ అనుకోము.
బహుశా మనం ఒక క్షణం ఆగి మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి ఇది సమయమని నేను అనుకుంటున్నాను. యేసుక్రీస్తే మార్గము, సత్యము, జీవము అని ఆయన ద్వారానే తప్ప తండ్రి వద్దకు ఎవరూ రారు అని నేను నిజంగా నమ్ముతున్నానా అని. మనం దాన్ని నమ్మితే మనం దాన్ని నమ్ముతున్నట్లుగా ప్రవర్తించడం ప్రారంభించాలి. యేసే మార్గము, సత్యము, జీవము అనే భావన ఒక సందేశం కాదు, అది ఎన్నడూ లేని అత్యంత సందేశం. ఎందుకంటే ఆయన లేకుండా మార్గం అనేదే లేదు. ఆయనే మార్గము. యేసు లేకుండా మనకు ఎటువంటి ఆశ లేదు. ఆయన లేకుండా మనం దారి తప్పుతాం. మనం దేవుణ్ణి ఎప్పటికీ తెలుసుకోలేము. కానీ ఆయన వచ్చాడు. ఆయన తనను తాను ఒక మానవ శరీర పరిమితుల్లో ఉంచుకోవడానికి దిగివచ్చాడు. విశ్వపటంలో పోస్టల్ స్టాంపు కంటే పెద్దది కాని చిన్న ప్రదేశంలో 30 సంవత్సరాలు నివసించాడు. మరియు చివరికి ఒకరోజు సిలువకు వెళ్ళి వారు ఆయనను ఆ కొయ్యకు కొట్టేటప్పుడు అక్కడ వేలాడుతూ ఉన్నాడు. ఆయన శరీరంతో ఉన్న దేవుడు కాబట్టి ఆయన మనందరి శిక్షను అనుభవించాడు. మరియు ఆయన ఒక్కడే మార్గం నిరూపించడానికి ఆయనకి తగిన గుర్తులు ఉన్నాయి. మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు స్వర్గానికి వెళ్ళాలని, మీ పాపాలు క్షమించబడాలి అని, మీరు సత్యాన్ని తెలుసుకోవాలని, మీకు జీవం ఉండాలని కోరుకుంటే మీకోసం దాన్ని చేయగలిగే ఒక్క వ్యక్తి మాత్రమే ఉన్నాడు. అది యేసుక్రీస్తు. ఇది డేవిడ్ జెర్మియా యొక్క మాట కాదు. ఇది బైబిల్లో ఉన్న మాట. ఇది దేవుని కుమారుడైన యేసే స్వయంగా చెప్పిన మాట. మరియు ఈ గదిలో ఉన్న మనలో ఎవరు పరలోకానికి వెళతారు, వారు ఒకే కారణానికి అక్కడ ఉంటారని నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే మనం క్రీస్తుని అంగీకరించాము. నేను స్వర్గానికి వెళ్తున్నాను, డేవిడ్ జెర్మియా వల్ల కాదు, కానీ నేను స్వర్గానికి వెళ్తున్నాను. నా వద్ద ఇవ్వడానికి ఏమీ లేదు. నా పాపం క్షమించబడ్డానికి దారి చూపించిన రక్షకుడు నాకు ఉన్నాడు. ఆయన నన్ను పరలోకానికి తీసుకువెళ్తున్నాడు. ఆయనే నా మార్గము. ఈరోజు ఆయన్ని మీ మార్గంగా మార్చుకోవాలని కోరుకుంటున్నాను. నేను మళ్ళీ ఈ ప్రవచనాన్ని ప్రసంగించే అవకాశం నాకు ఎప్పటికీ రాకపోవచ్చు. నేను ప్రసంగించాలనుకుంటున్న ప్రదేశాలన్నిటి గురించి నేను ఆలోచిస్తున్నాను. ఇది దేవుని వాక్యంలోని కేంద్ర భాగాల్లో ఒకటి. దేవుని వద్దకు ఒకే ఒక మార్గం ఉందా అనే ప్రశ్నకు ఇది సమాధానం. అవును, ఆయన యేసు. నేను ఆయన్ని మీకు సిఫార్సు చేస్తున్నాను. ఈరోజు జీవిత మలుపులో నాతో చేరినందుకు ధన్యవాదాలు. దేవుని వాక్యాన్ని మనం ఎంత ఎక్కువ అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని మనం అంత ఎక్కువ అర్థం చేసుకుంటాం. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి చర్య మీ పాపానికి పశ్చాత్తాపపడడం, యేసుక్రీస్తుని మీ యజమానిగా, మీ రక్షకునిగా మారమని ఆయనను అడగడం. మీరు దేవుని ఉచిత రక్షణ యొక్క బహుమతిని స్వీకరించాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు నేడు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకుంటే మీ నిర్ణయాన్ని విశ్వసనీయ మినిస్ట్రీలో లేదా స్థానిక చర్చిలో ఇతర క్రైస్తవులతో పంచుకోవాలని, మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీ పెరుగుదలను కొనసాగించాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. దేవుడు మీతో నడుస్తున్నప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో మిమ్మల్ని చూసేందుకు నేను ఎదురుచూస్తున్నాను.